అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము పత్తికొండ ఎద్దుల మార్కెట్లో 19వ తారీఖు అయితే రావడం జరిగింది. ఈరోజు పసుల భాగాన్ని మీరు చూసినట్లయితే మరి జనాల సైతం ఎద్దుల సైతం అదే రీతిలో కలిసినాయి. కానీ ధరల విషయానికి వచ్చినట్లయితే 1,50,000 పై నుంచి 2,10,000 వరకు అయితే మనం పత్తికొండ మార్కెట్లో పలుకుతున్నాయి. ఇంకా మీరు చివరి దాకా చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మన వీడియోలోకి వెళ్దాం. ఈ భాగం అంతా కొద్దిగా రిచ్ రేట్లు, అందుకోసమే మేము ఇక్కడ నుంచి మొదలు పెడితే మీకు అలా అనిపిస్తుంది పెద్ద రేట్లు అని. మీరు చివరి దాకా చూస్తే తెలుస్తుంది మీకు చిన్న రేట్లు కూడా ఉంటాయి. మీరు దాన్ని గుర్తుపెట్టుకోండి. శివన్న అంటే పెద్ద పెద్ద రేట్లు మాత్రమే తీస్తాడు, చిన్న రేట్లు తీయడు అనుకుంటున్నారు. అంటే చాలామంది ఫస్ట్లోనే చూస్తారు కానీ చివరిలో చూడరు. మీకు అదే అర్థం కాక మీరు చూడట్లేదు. కానీ ఇంకా ఆలస్యం ఎందుకు, ఈరోజు వీడియోలో మరి పూర్తిగా వెళ్దాం. మనిషి సేమ్ అట్లయిపోయింది. ఎంత తీసుకున్నారేంటి? 1.14 రాత్న రైతులు తీసుకున్నారా? ఓకే, ఇచ్చిన వాళ్ళు ఎవరు? లే యావరు? ఎదురుదొడ్డి దేవేంద్ర గారు ఇచ్చారు. మరి సేద్య పనుల భాగంలో అయితే మరి తీసేసుకున్నారు పొద్దున్నే. తీసుకున్న వాళ్ళ నెంబర్ చెప్పు. 88 86 18 96 52. ఎవరు? రాత్న. ఓకే, మరి ఇంకా ఏ విత్తనం పోతాయో మీకు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి ధరల విషయానికి తెలుసుకుందాం. ఎక్కడ మంచి ఉడుం పట్టున్నటువంటి లేక లేక దూడలు మరి అన్ని పళ్ళు అయితే వేసినా అంటున్నారు. ఎంత చెప్పినా మనం?
1.90.
1.90. నెంబర్ చెప్పండి.
630 0 3 5459 26.
630 3 5459 26. ఎందుకు మార్కెట్లో అల్లరి చేస్తుంది? ఎందుకంటావు ఎద్దు అంతే అంటావా?
నడమెట్లా.
ఉసులు కూడా అట్లా పోతుంది. ఓకే, పని భాగాలమ్మ కానీ ఏదైనా కూడా పోతుంది. మరి అన్న దగ్గర అంకలపన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు?
1.45 చెప్తాను.
1.45. ఎవరు?
రాంపల్లె.
నెంబర్ చెప్పు.
99 63 99 08 35.
ఓకే, ఏం చెప్పినామా?
1.70 చెప్పు.
1.75, 1,75,000, 1,75,000. ఎన్ని వేసుకొచ్చినారా మీరు?
ఆరు ఎద్దులను.
6 ఎద్దులు వేసుకొచ్చారు. నెంబర్ చెప్పండి.
Number 77 99 522 840.
77 99 522 840. మరి అన్ని రకాలు కూడా అన్ని అవలకాల ప్రేమ్ కుమార్ గారు అయితే మనకి భరోసా ఇవ్వగలరు. నేరుగా అయితే అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. నాటు సరుకు, నాటు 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 నాటు. ఏం చెప్పినామన్నా? 2,15,000. ఏ వీడు ఉంటుంటే ఏమి వీడు ఇట్టుపోతాడు అంటే మన మనోహర్ అన్న గారి కుమారుడు. మరి మామూలుగా అది విషయం ఎద్దుల కంటే హైట్ ఉన్నాడు. నీ అవ్వ ఏం చెప్పినారంట? 2,15,000. ఆ నెంబర్ బాబు. 95 73 63 48 93. ఓకే, ఇది పట్టడం అంటే ఎద్దులు పట్టుకోవడం ఆషమాషి కాదు. ఎద్దులు పట్టుకోవాలంటే అందరి వల్ల కాదు అది. ఇంకా అలానే ఉంటారు వాళ్ళు. మన రైతులు కూడా మీరు అర్థం చేసుకోవాలి, మార్కెట్లోకి వస్తే ఏ విధంగా ఎద్దులు పట్టుకోవాలని బాగా గమనించండి. ఇప్పుడు నమస్కారం. ఏం చెప్పినారు?
2.20 చెప్పినా.
2,20,000, 3,20,000. ఎక్కడి నుంచి వచ్చిందండి?
ప్యాపిలి.
ట్యాప్ల నుంచి వచ్చాను. నెంబర్ చెప్పండి.
99 59 00 73 70.
99 59 00 73 70. ఇంత రేటు చెప్పారు. ఇంతకుముందు ఏం పనులు చేసినా లేకుంటే సైజులు బట్టి చెప్తున్నారా? ఇంత ధర చెప్పారు ఏంటండి ఇంత కాస్ట్ ఇవి?
1.30 కడుతున్నారు
ఒక్కొక్కటే.
ఇది.
అవును, అయినా ఇంకా తెగలే.
తెగలే.
ఓకే రైట్. మరి
రెండు అయితే 2,30,000 కడుగుతున్నారు.
అవును, ఇంకా ఇవ్వాలి.
ఆ దుక్కు 25,000 కడుగుతున్నారు ఒకటి.
అవునా?
30 లోపల చెప్పంటున్నారు.
Okay super. మరి ఇంకేం మంచిగా అయితే ఎద్దుల ధరలు దిగుతున్నాయి.
అయిపోయినైతే ఇస్తామంటున్నాను రెండు.
అవునవునవును, మన వాళ్ళు కూడా అంతా రెడీగా ఉన్నారు. పులికొండ మాధవరాజు గారు, మరి అన్నగారు కూడా ఇంకా ఎక్కడ దిగుతామో తెలియదు. మరి ఎక్కడో ఒక తగిన
ఇక్కడే. యూట్యూబ్ ఛానల్.
ఇంకా ఆల్రెడీ జతకి బెర్రలు చెప్తాం 3,20,000 అంటారు బాబు. అంటే ధరలు మీరు చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటాయి ఆ రీతిగానే. ఎంత చెప్పినారు ఇవి? 1,05,000, 1,05,000, 1,05,000. ఓకే. ఏం చెప్తారు ఇవి? అన్న నమస్తే. ఎంత? 1.30, 1,30,000, 1.30, 1,30,000. నెంబర్ చెప్పిన? 9885139986. Okay right. నమస్తే రామేంద్ర అన్న. ఏం చెప్పినావు? 1.10 అంతే అంటావా? ఇవి ఉన్నాయి కదా, ఇవి ఎంత చెప్పినాము? 1.20, 1,20,000, 1.20. ఏ రామేంద్ర ఒకటేనా? ఏం చెప్పినామా?
56.
56,000. ఎన్ని వేసుకొచ్చినావు? ఇది ఒకటేనా? ఎంత?
88 97 65 54
88 97 65 54
63.
63. ఎవరికైనా కావాలంటే తుమ్మిడిలో ఏ ఎద్దులు కావాలన్నా కూడా పట్టిగల సామర్థ్యం గలవాడు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారండి?
1.30.
1,30,000, 1.30, 1,30,000. ఎన్ని వేసుకొచ్చినాము?
రెండే.
రెండు అన్న. నెంబర్ చెప్పండి.
99 48 92 18 52.
ఓకే, పని బాగుతాయి.
పని గ్యారంటీ.
ఓకే రైట్. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు.
ఏం చెప్పిన జత? 1,20,000, 1 20. ఇవి?
140.
1 140, 1,45,000, 1,45,000. నెంబర్ చెప్పండి.
93.
93.
92 08 55 26.
ఓకే. రెండేనా, ఇంకేమైనా వేసుకొచ్చారు?
ఆరేసుకొచ్చింది.
అవునా, ఓకే, సూపర్. ఎంత బా ఈరోజు? 160. ఓ బాగానే ఉన్నట్లు బేరం ఈరోజు నీది. Okay right. ఏం పేరు మీ పేరు? పేరు అడిగితే నోక్కంటూ పోతారు కదరా నీ. Okay right. అప్పటి నుంచి నా వెనకలే తిరుగుతున్నారు వీడియో చేయాలని. మరి కంపాడు బుడ్డన్న గారిది అయితే ఈరోజు పత్తికొండ మార్కెట్కి రావడం జరిగింది. ఈ ధరల విషయానికి అట్లయితే ఇంకా ఆయన మనకు తెలిసినట్లయితే ఇంకా అడుగుతారమ్మా. అవునా, ఏం చెప్పామన్నా? 2,10,000. ఇంకా ఏమైనా ఉన్నాయా ఎద్దులు? ఇవేం చెప్పామన్నా? 145. నెంబర్ చెప్పప్ప.
91 4
91 4 84 84 కాదా, 85
85. 09.
09. మరి ఈ జతలు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. Okay right. ఏం చెప్పినారు? 165. పళ్ళు ఉన్నాయా? రెండు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారండి? పల్లెదొడ్డి నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి. 96 40 85 70 90. పల్లెదొడ్డి నుంచి వచ్చినటువంటి రెండు పళ్ళ భాగంలో తూర్పునాటి దూడలు. అన్న మీ పేరు?
తిరుపతయ్య.
తిరుపతి. తిరుపతి నుంచి అయితే రావడం జరిగింది అనుకోవద్దండి, మీరు పల్లెదొడ్డి నుంచి వచ్చారు తిరుపతి గారు. ఎవరికైనా కావాలంటే ఇవి సిద్ధ భాగంలో రెండు వైపులు అయితే ఒకే సైడ్ అండి?
ఒకటే సైడ్.
ఒకే సైడ్ ఇలానే ఉంటే ఇట్లానే వెళ్తాయి. Okay right. ఏమన్నారు రేటు?
160.
1,60,000, 160.
అయినా మంచి అది సన్నగా.
ఉన్న వాస్తవం ఒక విషయం చెప్తాను, మన వాళ్ళు ఇటువరకు చూస్తున్నారో లేదు వీడియో, కానీ చూసే వాళ్ళకంటే ఒక విజ్ఞప్తి, మామూలు జోరు కాదు. మన బక్రీద్ సోదరులు, ముస్లిం సోదరులు ఉంది కదా, హెవీ కాంపిటీషన్. ఒక్కో జతను 1,90,000 వరకు సహా కొంటున్నారు. ఏం మామూలు కాదు అసలు. 62,000, 62. పళ్ళు ఉందే?
రెండు పళ్ళు వేసింది.
ఓకే, నెంబర్ చెప్పండి.
7702418003.
Okay right. ఎక్కడి నుంచి వచ్చారు?
నెరణికి.
నేనికి. ఓకే. ఏం చెప్తున్నాను జత?
110 చెప్తాను.
1 10, 1,10,000. నెంబర్ చెప్పండి.
6281558670.
పోదాం అట్లా పోయేదమ్మా.
రెండు రెండు పక్కల మొత్తం రూపాయలు లేకుండా వేసుకున్నాం ఇంటికాడ.
వాయబ్బా, అంత భరోసా మంచిగా.
రెండు రెండు పక్కల వాళ్ళ దమ్మున్న కాడ కట్టుకోవచ్చు.
ఓకే సూపర్. మంచి సాధువు అనే రైతు ఎద్దులో చెప్పడం జరిగింది.
95కి అయితే లాస్ట్ 1.10
బా, ఇచ్చే రేటు కూడా అటు ఇటు అయినా చెప్పినాడు. మీరు రీజనబుల్ ఇప్పుడుండే సీజన్లో మరి ఈయన 90 లక్షల లోపు దిగొచ్చాడంటే. అన్న పేరు, నీ పేరు?
మున్నా భాష.
ఎక్కడి నుంచి వచ్చారు?
గ్రామం జూటూరు. జూటూరు.
జూటూరు నుంచి. మరి నేరుగా అన్న దగ్గర మాట్లాడు, క్లియర్ చెప్పారు. ఓకే.
92 కడుతున్నా, 95
నా నమస్తే. ఏం చెప్తున్నావు
ఒకటి ఇరవై చెప్పాను శివన్న.
ఎంత?
1.20 చెప్పాను.
1,20,000 ఉంది ఈ పత్రి, 1,20,000. నెంబర్ రేపు.
93.
93.
47 21 39 40.
ఓకే.
చెప్తాను.
అడుగు నువ్వు, సరే అంటారు మన అడగల్లా.
ఆల్రెడీ ఇంక బేరాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనకి వర్షం మామూలు కాదు. ఇది 1.5 ముందు వర్షం వస్తుంది ముందుగానే అడ్వాన్స్గా. మరి వర్షం ఎక్కడ దాకా రైతుకు న్యాయం చేస్తుందో తెలియదు లాస్ట్లోన. ఈ భాగం అంతా అయిపోయింది, మనం తుమ్ములపీడి భాగానికి వెళ్ళిపోతాం. ఏం చెప్పినామప్పా అది? 55, 1,30,000, 1.30. కడాల మలప. నెంబర్ చెప్పిన. 7995729310. ఆవిడ బేరం జరుగుతుంది. ఎంత తీస్తుంది మాట్లాడుతున్నారా?
ఇవి ఏం చెప్పారప్ప రేట్ అంటే? 1.25 చెప్పారు.
అడుగుతున్నారు అట్లా.
అడుగుతాము.
బాగా గట్టిగా అడుగు. అదే ఏం చెప్తుంది? 1,40,000, 1.40. ఏమైనా నేను రాత్రి నిద్రపోయినట్లు లేడు సరిగా. టెంపుకు మక్కమై మన నిద్రపోతాడు. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండే, ఒకటి అమ్మాయినా, ఒకటి ఉన్నది.
దీంట్లో ఒకటి పైన పళ్ళు ఉన్నాయా ఏమనేవి? ఆరు పళ్ళు. ఎంత చెప్పినాం దీన్ని?
68 చెప్పాను.
68. చాలా ముద్దుగా బాపన్ బాస్ కలర్ ఉండదు. మరి ఎద్దు అయితే నెంబర్ ఎప్పుడు?
76.
76.
71.
71.
98.
98.
35 66.
35 66. తుమ్ములపీడ సరుకు అయితే మనము చూడడానికి వస్తున్నాం. చివరిదా చూడండి. వర్షం వచ్చింది ఈసారి. పత్తికొండ మార్కెట్ కూడా ఈ విధంగా తయారైంది. ఏరమన్నా ఎన్ని వేసుకొచ్చినాం?
లేదప్ప, ఈసారి తక్కువే, ఐదు ఎద్దులే.
ఓర్ని, అవునా? ఉన్నాయా పైన ఖాళీ తిరుగుతున్నావు?
మూడు ఎద్దులు ఇచ్చినాను, రెండు ఉన్నాయి.
ఓర్ని, ఈరోజు బాగానే ఉన్నట్టుంది బేరం అట్లయితే. ఏ మాత్రం ఉండే last rate, first rate?
Rate last rate ఇంటికాడే పోయినప్పుడు చిన్న సైజే ఉండేది.
అవునా? ఇప్పుడు వచ్చిన మార్కెట్ టాప్ ఏది నీది?
ఇప్పుడు మార్కెట్ టాప్ అంటే 1.60.
ఒకటి ఆ టాప్ ఒకటి. మొన్న నిన్నటి రోజున?
నేను మొన్న ఇంటికాడ ఇచ్చిన.
మొన్న పోయిన వారంలో ఏ టాప్ నీది రేటు?
మొన్న వారం, పోయిన వారం అంటే 2 లక్షల వరకు అమ్మిన.
2 లక్షల వరకు. Okay, super. మరి నెంబర్ చెప్పిన ఇదా సార్.
9908987419.
ఓకే, రమణ గారు తుమ్మలవీడు వాసస్సులు. మరి ఏ జత కావాలని కూడా మంచిగా భరోసా ఇవ్వగలరు. ఏం చెప్పినాంనా?
1,20,000 ఉంది పత్రి, 1,20,000. ఎన్ని వేసుకొచ్చినాము?
ఇదొక్కడేనా?
ఇది ఒక్కడేనా? దాదాపు ఏ మార్కెట్లో తిరుగుతుంటావు నువ్వు?
మనము అక్కడ కర్ణాటక హావేరి, ఆదోని, ఆలూరు, పత్తికొండ.
ఇంకా కర్ణాటక ఏదైనా ఆవేరుగాక?
జరుగుతాయి, మనం పోమన్నా అక్కడికి.
అవునా? మరి నీకు కూడా ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్?
నాకు ఇప్పుడు ఒక 6 ఏళ్ళన్న.
6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. మన వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు ఇప్పుడు సీజన్ కాబట్టి, వాళ్ళకి ఏమైనా సహకరించగలవా?
చేస్తామన్నా.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
8008348127.
ఓకే, ప్రస్తుతానికి ఇది ఎంత చెప్పినాం?
1.20 చెప్పినాను.
1,20,000 ఉంది పత్రి, 1,20,000. మరి పని గురించి అయితే మంచిగా పోతాయి?
గ్యారెంటీ అన్న.
Okay, right right.
ఇక్కడ ఎద్దు గ్యారెంటీ ఉంటేనే ఈ మార్కెట్కి వచ్చేదన్న. లేదంటే ఏమైనా ఫెయిల్ ఉంటే మార్కెట్కి రావు. ఎందుకంటే ఇక్కడ మన పట్టి చూసుకునే దానికి ఉంది కాబట్టి కంపల్సరీ ఎద్దు గ్యారెంటీ ఉంటేనే ఇక్కడికి వచ్చేది.
ఓకే, మరి చూశారు కదా పత్తికొండ మార్కెట్ అంటే అంతటి సామర్థ్యం గల ఎద్దులు అయితే వస్తాయని మన నారాజన్న గారు చెప్పడం జరిగింది. కావాలంటే నేరుగా అన్న నెంబర్ తీసి పెట్టుకోండి, ఎప్పుడైనా కానీ యూజ్ అవుతాడు. Okay, thank you. ఏం చెప్తుంది?
1.60 చెప్పినాను.
1.60. ఎక్కడి నుంచి వచ్చిందా?
ఆలూరు నుంచి.
హలో, నెంబర్ చెప్పు.
7671954531.
ఓకే
ఒకటి ఏం చెప్పినా? అదా.
నమస్తే. నేను చాలా రోజులు కాబ.
అవునా శివనా?
ఏం చెప్పినాము?
1.40 చెప్పాను.
1.40. చాలా రీజనబుల్ రేటే చెప్పినారు అన్నగారు. మరి పని మంచిగా తలుతా?
మంచిగా రెండు పక్కలు వస్తాయి.
ఓకే, నెంబర్ చెప్పండి.
9704602268.
ఓకే,
1.30.
ఎంగా లెక్క పారే.
1.60.
1,60,000 ఉంది 63, 1,60,000. నెంబర్ చెప్పిన.
63 02 55 89 93.
63. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగందం నుంచి వచ్చారు. పేరు?
దస్తగిరి.
దస్తగిరి గారు. ఇంకా నాలుపల్లి భాగంలో ఉన్నటువంటి కురసరకు దూడ ఇదైతే మంచిగా అయితే కనిపిస్తుంది. సింగల్ ఏం చెప్తావు దీన్ని? గట్ట 1,00,000 రూపాయలు కట్ట సింగల్. 1 2 3 ఇవి 4 కనిపిస్తున్నాయి. అవు నమస్తే. ఏం చెప్తివి? 145, 1,45,000, 1,45,000. ఎన్ని వేసుకొచ్చావు ఈరోజు? ఇదొక జతనా? నెంబర్ 90 2 10 32 30 28 32 కాదు అట్లయితే. అయిపోయినా? ఊరిని అది ఫాస్ట్ అయిపోయి నెంబర్.
ఉండండి. నా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? బాధ మీ పేరు?
నల్లారెడ్డి.
నా నల్లారెడ్డి.
నల్లారెడ్డి.
మీకు ఏ జాతి పశువులు కావాలండి?
సీమ కావాలా? ఎర్ర ఎర్ర ఎర్ర.
సీమలో ఎరకులు. మీ నెంబర్ చెప్పండి.
97 05 31 53 88.
ఓకే, నచ్చితే ఒక రేటు వీటి వరకు కొనగలంటే ఎక్కడ దాకా కొంటారు?
1:30 వరకు.
1:50 వరకు.
1:50.
1.50 అటు ఇటు 60 70 80 బాగా నచ్చితే బాగా సైజులు ఉంటాయి.
సైజు బాగుంటే, ఎద్దులు బాగుంటే 1:50 వరకు కొనవచ్చు.
Okay right. మరి ఎవరిదైనా మీ దగ్గర రైతుల దగ్గర ఉంటే నేరుగా అన్న నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పినాం రెడ్డి? ఎంత?
45
45, 1.45, 1,45,000 1.45 సార్. నెంబర్ చెప్పండి రెడ్డి.
63 03
63 03 20 68 21.
20 68 21.
Okay right. ఇది ఒక చేతాను రెడ్డి.
ఇది ఒక చేస్తాను.
Okay right. ఇంకా ఎద్దులు కూడా అన్ని మార్కెట్లో కంప్లీట్ చేసాం. రైతు వారి ఎద్దులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఏం చెప్తారు?
ఏనా 55 చెప్పిన.
ఎంత? 1.55. ఎక్కడి నుంచి వచ్చారండి?
రాంపల్లి తుంటేసిన
రాంపల్లి. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
నెంబర్ ఎంత చెప్తారు?
83 09 50 54 72 41. Okay right. ఒక్క నిమిషం.
జత సైజ్ ఎద్దులు ఏమన్నా ఉన్నా కానీ మూడు మూడు ఉండాలి.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
అది కొనకొండల
కొనకొండల నుంచి వచ్చారు. మూడు ముళ్ళు ఎద్దు కావాలా?
మూడు మూడు ఎద్దులు కావాల, బాగా మోటాతనంగా ఉండాలి.
ఓకే. జత మీద ఎద్దులు ఏవి కావాలండి? సీమ ఎద్దులా ఒంగోలు ఎద్దులా?
సీమద్దు ఒంగోలు ఎద్దులు తోలేవాడు కాదు, సీమ ఎద్దులు తోలేవాడు.
అవునా? సీమ ఎద్దులు తోలే. ఏం పేరు ఆయన పేరు?
గురుదాస్ బండయ్య ఆయన అంటే ఆయన అట్లా కాదు లేలే ఇప్పుడు, ఎందుకంటే ఆయనకి ఇంకా తెలీదు,
ఉర్దా అంతా నువ్వే కంకణం కడుతున్నావు అట్లా కిర్కన్నాడు ఆయన. మొత్తానికి నువ్వే వేసేది. ఏం తెలీదు
మీడియాతో నీతో మాట్లాడుతున్నా.
అన్నీ తెలుసు. మన నీతో మాట్లాడుతున్నాడు, ఆయన పని చూస్తున్నాడు.
అన్న? నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
చెప్పమ్మా నీ నంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
98 66 00 87 06.
98 66 00 87 06. మీకు బాగా సైజులు ఎద్దులు కావాలి సీమ.
మూడు మూడు సైజ్ ఎద్దు ఉండాలా నీకు, ఎద్దు బాగుంటే నేను వచ్చి నీకు
ఓకే. ఒకవేళ మామూలు ఒక రేటు ఇక్కడ దాకా అంటే నచ్చితే ఎక్కడ దాకా పెట్టగలరు మీరు?
ఎట్లా చెప్తావు? చూసి పెట్టు.
చూసి అంటే మిమ్మల్ని రీజన్ ఇంత టార్గెట్ ఉంటుంది కదా, 1.5 బాగా నచ్చితే కూడా ఇంకా పైగా అటు ఇటు కూడా.
ఒకటిన్నర ఒకటిన్నర.
అట్లా ఎద్దు బాగుందంటే.
ఓకే రైట్ సోదరు. Okay super. మరి ఎవరికైనా మీ దగ్గర ఉన్నట్లయితే నేరుగా రైతు మీ దగ్గరికి వస్తే నేరుగా అయితే ఆయన చూపించవచ్చు. ఏమన్నా ఏం చెప్తుంది?
ఉన్నావు బాగా.
బాగున్నా. ఏం చెప్తుంది?
55 చెప్పిన, 1.55 చెప్తే.
1.55, 1,55,000, 1,55,000, 1,55,000. అని పేరు, నెంబర్ చెప్పండి.
పేరు మల్లేష్. 91 51 91.
51 98.
నువ్వు చెప్పేది వరకు అంటే 91 77 22 51 77.
ఓకే. పేరు మల్లేష్, తుమ్మిలి అసలు అంత డిఫరెంట్గా తెచ్చినాడు జాతి అంటే వాళ్ళ ఊర్ల కంటే ఎద్దులు బాగా మంచి నాటు సరుకులో మిక్సింగ్ కనిపిస్తున్నా.
ఎద్దులు ఎద్దులు బాగున్నాయి, ఎద్దులు గ్యారెంటీ.
మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎన్ని వేసుకోవచ్చు నీ భాగానికి?
4 కాళ్ళన్నా పోయినా అవి మనమే కాదు.
అవునా? ఓకే సూపర్. అవునా? మాట పోయినా ఉన్నాయి.
పోయినా 1.25కి
ఎంత పోయినా? 1.25. ఓకే. చెప్పడమే రేట్ అట్లా కానీ ఇవ్వడం మాత్రం చెప్పాడు కదా, ఆ రీజనబుల్లో ఇచ్చేస్తుంది.
తగ్గించుకుని ఇస్తాం. ఆడికే కాదు లేదు, ఇచ్చేస్తాం.
Okay right. Yeah ఎవరివి? ఏం చెప్పినారంట?
ఉండండి ఉండండి. వాళ్ళు అట్లే ఏ అబ్బా మస్తు పడింది వాడిని. ఇంకెంతటితో ఈ వీడియో సమాప్తం. మరొకటి కోసం thank you.